ఎంతారా ఎంతారా నీయే ఎంతారా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
గంగూరా గంగూరా నీయే దాంతారా.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకులండి.
అరే లంజాడుకుల్లారా, ఎట్లున్నారా?
బాగున్నాము బాగున్నాము.
అరే నీకు అమ్మ అంటే ఇష్టమా, నానంటే ఇష్టమా? అమ్మతో కూడా
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఎవరనుకున్నావు? మా ఆయన నన్ను ఏదైనా చేస్తే చంపేస్తాడు.
చదువుకోరాని పంపిస్తే నువ్వు చేసే పని ఇదా? ఇదా? నీ తల్లి ఇదా?
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ! ఎందుకులే నువ్వు బతుకుతావు?